తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు వానాకాలం రైతు భరోసాకు సంబంధించి 7500 రూపాయలను ఎకరానికి ఇవ్వబోతున్నారు. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ వానాకాలం రైతు భరోసాకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది ఆయన. ఇక ఈ వానాకాలం రైతు భరోసా పథకాన్ని ఏ తేదీ నుంచి అమలు చేస్తున్నారు, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి జమ అవుతుంది, ఇప్పటికే పీఎం కిసాన్ డబ్బులు విడుదల చేసినా కూడా ఇంకా ఎవరికైనా సరే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17వ విడత నిధులు జమ కాకుండా ఉంటే వారికి ఏ తేదీ నుంచి డబ్బులు వస్తాయి, అలాగే డబ్బులు రాని వారు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక మన తెలంగాణలో వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి ఈ వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గతంలో రైతు బంధు కింద ఎకరానికి 5,000 ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఎకరానికి 7500 రూపాయల చొప్పున జమ చేసి వారికి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17వ విడత ఇంకా ఎవరికైనా జమ కాకుండా ఉంటే మీరు తప్పకుండా 1902 నెంబర్కు ఫోన్ చేసి కూడా మీరు వివరాలంటూ తెలుసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చే నెల మొదటి వారం నుంచి వానాకాలం రైతు భరోసా కింద ఎకరానికి 7500 రూపాయల చొప్పున అయితే జమ చేయబోతున్నారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.